వేసేది జాగ్రత్తగా వేయాలి. ఇద్దరు సేమ్ వస్తుంది, విన్ అయ్యేది ఎట్లా తెలుస్తుంది? ఒక స్పీడు అట్లా ఉరకాలేదా? చేయి లక్కీ చేయి తీయాలి, మొత్తం చేయి పట్టుకొని వస్తుంది ఆడికెళ్ళిడికి. ఆహా అట్లా కాదు, ఆడ బాల్ పెట్టుకున్నాడు, పెట్టుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత చేయి తీయాలి. ఏ జ్ఞానం నువ్వు ఆగాలి, వెళ్తా చెల్లమ్మ కొద్దిసేపు ఆగింది.
నువ్వు ఆగమని ఆగమని అట్లా స్లో
కానీ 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 నువ్వు నడువు, నువ్వేం కావుతున్నావు? ఏ నువ్వు బాల్ని చేయితో నేను పట్టుకున్నావు, ఏలతో మూతనే పట్టుకోవాలి.
అని ఆగలే.
ఆగిండు, నువ్వే టైం వేస్ట్ చేస్తున్నావు.
నువ్వు మూతాను, ఏయ్ గట్టిగా పట్టుకో.
ఒక చేతితో మూత పట్టుకుని ఒక చేతితో బాల్ బాల్ని వదిలేసేయాలి వచ్చి దారిలో. అన్నీ తొన్ని లెక్కన ఉన్నాయి దొంగదాని దగ్గర.
అలా అవుట్ అయితే ఏమో ఏడుస్తుంది. ఓ చల చల. ఏయ్
ఏయ్ లెఫ్ట్ హ్యాండ్ ఎందుకు పట్టుకుంటున్నావే వేస్ట్ ఫెలో?
కుట్టి పాపా.
ఈసారి కూడా జ్ఞానం విన్ అవుతట్టుండు. లక్కీ నువ్వు చేతికి బాల్ పట్టుకున్నావు అనుకో మైనస్ చేస్తా. ఇక్కడ తీసుకురా.
మమ్మీ చాక్లెట్ కొనిసాను ఓవర్.
వెళ్ళాక బాటిల్ దాని మీద అన్నా.
అట్లనే అంటావు మళ్ళా. ఇగో ఇప్పుడు ఇప్పుడు విన్నర్ అయితే వాళ్ళ చాక్లెట్
ఫైవ్ ఏయ్ five eight ten thirteen fifteen eighteen eighteen twenty one twenty two twenty three అన్నయ్య ట్వంటీ ఫైవ్ అన్నయ్య విన్. ఈమె కష్టానికి ఇంకా వాటర్ అంట, అది కూడా ముక్కలో పోసుకుంటుంది.
దేనికి నువ్వు ఇంట్రెస్ట్ పెట్టవా?
ఏమైంది?
ఇంట్రెస్ట్ పెట్టకుండా నువ్వు లైఫ్లో కూడా సెట్ కావు. నువ్వు నా లెక్కనే ఊరికే పప్ప మీద ఆధారపడుతున్నట్టు నువ్వు కూడా depend అయ్యి బతుకుతట్టు నువ్వు.
What What happened?